అండి అందరికీ ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈనాడు ఇంత స్వేచ్ఛ స్వాతంత్రాలతో మనం జీవితాన్ని గడుపుతున్నామంటే ఆనాటి అమరవీరుల త్యాగ ఫలమనే చెప్పాలి. మనల్ని మనం పరిపాలించుకునే ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని దాన్ని అమలుపరిచే రోజుగా ఈరోజు గణతంత్ర దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. మరి మనల్ని మనం పరిపాలించుకునే ఆ రాజ్యాంగాన్ని రచించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో మేధావి, దళిత కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి అయినప్పటికీ అత్యంత విద్యావంతుడు, మేధావి. ఆయన రచించినటువంటి ఈ రాజ్యాంగం ప్రపంచంలోనే గొప్పదైనటువంటి రాజ్యాంగం. మరి ఈనాటి మన స్వేచ్ఛ స్వాతంత్ర్యాలకు ఎందరో వీరులు వాళ్ళ ప్రాణాలను ఫణంగా పెట్టి తెచ్చినటువంటి ఫలితమే ఈరోజు మనందరం ఇంత స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే, మరి ఈ సందర్భంగా ఆనాటి మహనీయులందరికీ నివాళులు అర్పిస్తూ వాళ్ళందరికీ సెల్యూట్ చేయడం మన తక్షణ కర్తవ్యం.